హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు లైఫ్ స్టోరీ వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. అన్ని రకాల సంపదలు, భోగ్యభాగ్యాలు నా వైపే ఆకర్షించబడుతున్నాయి. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. ఇతరులకు, సమాజానికి, ప్రకృతికి ఇబ్బంది కలిగించకూడదు. అప్పుడే ఆ విశ్వం మీకు సహకరిస్తుంది. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. ఎందుకు నాకు మనసు అంతా ఆనందముతో ఉరకలు వేస్తున్నది. సీతాకోక చిలుకలు అన్నీ నా వైపే వస్తున్నవి. చక్కని పూల పరిమళం నా వైపే, అందమైన పసిడి నవ్వులు నా కళ్ళు నేలకు తాకి తాకినట్లుగా ఎంతో హాయిగా వేరే లోకంలో వివరిస్తున్నట్లు. అలా కొంత దూరంలో చక్కని బంగారు మెరుపు, గొప్ప కాంతి. మెల్లిగా అటువైపు అడుగులు వేస్తుంటే గొప్ప ధనరాశులు, చుట్టూ బంగారపు కొండలు, నడుమున నేను. అందరూ నన్ను అభినందిస్తూ నాకు తెలియకుండా అంత ఎత్తైన బంగారు సింహాసనంపై దర్జాగా నా ఆజ్ఞకై నా పరివారం అంతా సిద్ధముగా. ఆహా, ఎంత చక్కని అనుభూతి! నేను సకల సంపాదలతో నేను మునిగి ఉన్నప్పుడు అణు అణువు పులకరింత. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉన్నాను. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను చాలా సులువుగా డబ్బు సంపాదిస్తున్నాను. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నా జీవితమంతా నాకు లభించిన డబ్బుకి కృతజ్ఞతలు. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను దివ్య ఆత్మ స్వరూపాన్ని, నన్ను మించిన వారు లేరు. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను అయినందుకు ఉన్నాను. సంపద నాకు మంచి మిత్రుడు. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. మీరు ప్రతిరోజు నేను చెప్తున్న పదాల్ని గుర్తు చేసుకొని పదే పదే అనాలి. అలా అన్నప్పుడు మీకు మళ్ళీ చెప్తున్నా, ప్రతిసారి అన్నప్పుడు మీ మైండ్కి మీ మైండ్ తీసుకుంటుంది. సబ్ కాన్షియస్ మైండ్ తీసుకొని మీకు ఏం కావాలో అదే మీ కళ్ళ ముందు ఉంచుతుంది. ప్రతిసారి మీరు ఎక్కడ కూర్చున్న నిద్రము నిద్ర లేచి కూడా అలాంటి పదాలు మనం వాడాలి. వాడితే కనుక మనకు మైండ్లో ఉండిపోయి ఖచ్చితంగా మీకు ఇస్తుంది. అర్థమయ్యిందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు.